రెండు కిలోల వరిపిండితో సకినాలు ఎలా చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇవి చాలా క్రిస్పీగా ఉంటాయి, అంతేకాకుండా గట్టి పడవు. ఫస్ట్ ఒక పెద్ద గిన్నెలో నేను రాత్రి నానబెట్టుకున్న బియ్యాన్ని ప్రొద్దున లేచి ఒక జల్లి గుల్ల లాంటి దానిలో ఒక క్లాత్ వేసుకొని బియ్యాన్ని వడకట్టుకున్నాను. ఈ పిండి ప్రాసెస్ ఎలాగో మీకు తెలుసు కాబట్టి ఈ విధంగా పిండి మంచిగా నానింది కాబట్టి పిండి ఇలా ముద్దలా వచ్చింది. ఇప్పుడు దీనిలో నేను త్రీ హండ్రెడ్ గ్రామ్స్ దాకా నువ్వులను తీసుకున్నాను. గాలిచ్చిన నువ్వులు ఏవైతే ఉంటాయో వాటిని తీసుకున్నాను. ఆరపోసుకున్నాను కాబట్టి ఇవి ఇప్పుడు పచ్చిగా లేవు. ఇప్పుడు ఇంకో సగం గ్లాస్ దాకా తీసుకొని ఇందులో వేసేసుకున్నాను. గుర్తుంచుకోండి, నేను రెండు కిలోల పిండికి ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ దాకా నువ్వులను వాడాను. మీరు ఎక్కువ ఇష్టపడితే ఇంకా ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ కావాలనుకుంటే తక్కువ వేసుకోండి, సరిపోతుంది. ఇంకా దీనిలోకి వన్ టేబుల్ స్పూన్ దాకా ఓమను కూడా తీసుకోవాలి. ఓమన్ తీసుకుంటే సరిపోతుంది. అలాగే గుర్తుంచుకోండి, చాలామంది చాలా కష్టం అనుకునేది ఇదే. నేను ఎలాగైతే వేశానో నిండు గరిటెడు కాకుండా ఆ విధంగానే వేయండి, సరిపోతుంది. ఖచ్చితంగా కరెక్టు కొలత ఉంటుంది. ఇంకా వన్ టీ స్పూన్ దాకా కొద్దిగా జీలకర్ర తీసుకోండి. వీటిని మొత్తం కలుపుకొని ఇలా కొన్ని కొన్ని నీళ్లను పోస్తూ కలుపుకోండి. ఉప్పు అంతా మంచిగా కలిసేలాగా మంచిగా కలుపుకోండి. నేను చూపించిన విధంగా కలుపుకోండి, సరిపోతుంది. ఈ విధంగా వస్తే మెత్తని ముద్దలాగా వచ్చి ఒకసారి ఇలా సక్కినాలులాగా పోసుకోండి. ఈ విధంగా ఒకవేళ గట్టి అనిపిస్తే కొన్ని నీళ్లు పోసుకోండి. మనం చేసేటప్పుడు కూడా కలుపుకోవచ్చు. ఒక సన్నం క్లాత్ వేసి నేను ఏదైతే చూపించిన విధంగా ఇలా గుండ్రంగా సకినాలను పోసుకోండి. అంతేకాదు దీనికి కొంచెం కొంచెము వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని కలుపుకుంటూ పోసేసుకోవడమే. ఈ విధంగా సకినాలను పోసుకుంటే సరిపోతుంది. పిండి మధ్య మధ్యలో గట్టి పడుతుంది. వాటర్ పోసుకుంటూ కలుపుకొని మెత్త చేసుకోండి. అన్నిటినీ పోసుకోండి. నేను కొన్ని పోసి మీకు చూపిస్తున్నాను. ఇంట్లోనే స్టవ్ పైన ఇలా కడాయి పెట్టుకున్నాను నేను. బయట వీడియో క్లారిటీగా రావట్లేదు అని మీకోసం ఇలా ఇంట్లోనే ఫ్రై చేస్తున్నాను. ఈ విధంగా వేసుకొని మెల్లమెల్లగా నూనెను ఇలా వెళ్ళకపోతే నూనెను కొద్దిగా దానిపైన పోస్తూ మెల్లగా తీయండి. విడివిడిగా చేస్తూ ఫ్రై చేసుకోండి. ఈ విధంగా విడివిడిగా చేసుకోండి, లేకపోతే అంటుకుంటాయి. ఇలా ఫ్రై చేసుకోండి, సరిపోతుంది. చూడండి ఎలా వచ్చాయో. ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వాటిని ఒక జాలి లాంటి దానిలో గిన్నెలో వేసేసుకోండి. ఆయిల్ అనేది ఇనికిపోతుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే సకినాలు, తెలంగాణ సకినాలు రెడీ అయినట్లే. ఈ వీడియో నచ్చినట్లయితే please subscribe to my channel.